తిరుపతి తొక్కిసలాట దుర్ఘటనపై సమగ్ర విచారణ జరపాలని CPI రాష్ట్ర కార్యదర్శి K Ramakrishna డిమాండ్ చేశారు. అధికారుల సమన్వయ లోపమే ఈ ఘటనకు కారణమని విమర్శించారు. బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. రామకృష్ణ గురువారం ఉదయం తొక్కిసలాట బాధితులను పరామర్శించారు. వారిని ఘటనా వివరాలు అడిగి తెలుసుకున్నారు. రూయా ఆసుపత్రికి వెళ్లి గాయపడిన వారికి ధైర్యం చెప్పారు.
వీడియోలో ఇక్కడ ఫోటో
తెలుసు. శివారెడ్డి శివారెడ్డి
ఒక ఇద్దరు ముగ్గురు వెళ్ళండి, మిగతా రండి. బాబు ఐసీ ఉండేది.
ఎవరు? ఓకే, ఎక్స్ఎమ్మెల్యే అన్న. నువ్వు ఆయన అడిగినాడు అనుకుంటే నేను చూడలేదు. నువ్వు సారీ, నువ్వు అతను ఇంట్లో అతను రామనాడు క్యాడర్ ఆయన అడిగినాడేమో మళ్ళా ఇంచులు అనుకుని.
అవునవును. ఏ రామకృష్ణనే సరే, ఎందుకంటే మన పక్కనే ఉన్నారు కదా కనుక్కుందామని.
ఓకే ఓకే ఓకే.
Sivareddy, Sivareddy.
రా పెద్దాయన.
ఏమీ లేవు అసలు. వాటిలో లైట్ లేవు, ఏమీ లేదు. ఏమైనా కుట్టేస్తుంది. ఏమో ఏదమ్మా లైట్ అయితే కొంచెం లైన్లోకి వెళ్ళిపోదామని దాన్ని, లైన్లో వెళ్ళిపోదామని దాన్ని.
కావాలంటే అక్కడ సీసీ కెమెరాలు ఉంటాయి, ఫుటేజ్ చెక్ చేసుకోవచ్చు అండి. అక్కడ ఎవ్వరు పోలీసులు లేరు. ఈ సంఘటన జరిగిన తర్వాత నలుగురు చచ్చిపోయిన తర్వాత అప్పుడు వచ్చారు పోలీసులు అక్కడికి, తెలుసా?
ఆఖరి దాని సవాన్ని పాము కుట్టేస్తా పుట్ట కుట్టేస్తా అన్నీ కుట్టిస్తాయమ్మా, అందరూ కుట్టిస్తారు, చంపేస్తారు.
మా ఇంటి దగ్గర సార్ అందరూ ఇది భార్య
వెంకట బాబు ఏకంగా దాన్ని వైకుంఠానికి పంపిస్తావు బాబు, నువ్వు వైకుంఠానికి పంపిస్తావు.
శాంతి సార్, కే శాంతి. బాబు మీ అమ్మ పేరు కే శాంతి. ఇప్పుడు కూడా పాడింగ్ కూడా మాకు
బాబు బాబు
ఎంతమంది పడిపోయారో, ఎలాగైపోయింది, పచ్చడైపోయింది బాబు.
చూడలేదు సార్, లేదు సార్ అంటుంది. మాకు ఇన్ఫార్మ్ కూడా చేయలేదు సార్. వెంకటేష్, కే వెంకటేష్.
ఎంత ఘోరం సార్. అదేదో ఎక్కడో టికెట్లు ఆన్లైన్ కాకుండా ఎక్కడో ఎంబీబీలో అదే అలా సార్.
ఆన్లైన్ ఇచ్చేది బాగుంది, 300 రూపాయలు ఇచ్చేది.
సరే ఆన్లైన్ వదిలేసారు, ఆన్లైన్
ఎలా ఉంటారు సార్?
ఎక్కడ స్వామి?
కాదు. ఇంతకు ముందు TTD అన్నీ ఉండేవి కదండి, జిల్లా జిల్లాకి ఉండేవి.
ఇప్పుడు అలా కాదు సార్, విఐపీలే మనుషులే, మేము మనుషులే కదండి.
అలా కాకుండా అలా వచ్చినాయి కదండి.
వాళ్ళని జాగ్రత్తగా పోలీసులు సాగనంపుతారు, మమ్మల్ని ఎందుకంటే అలా చూస్తారు అసలు?
జిల్లాలు జిల్లాలకి ఇచ్చిన బాబు మేము రావండి. ఆన్లైన్లో ట్రై చేసాం, దొరకలేదు.
పోటింగ్ లో వదిలేసి జనాలు తొక్కిసలాట అవన్నీ ఎందుకు చూస్తారు?
ఆన్లైన్లో ట్రై చేసాం, దొరకలేదండి.
లైన్లో వదిలేస్తే మేము సేఫ్గా ఉంటాం కదా, లైన్లో ఎందుకు పెట్టలేదు మమ్మల్ని?
మరి కొద్ది కొద్దిగా ఒక 100 మంది పెట్టేసి గేట్ వేసి, ఇంకో 100 మంది పెట్టి గేట్ వేసి, ఇంకో 100 మంది పెట్టేసి, వీళ్ళు ఎలాగ వెళ్ళిపోయిన తర్వాత ఇంకో 100 మంది వదిలి మళ్ళీ అలా
ఒకసారి వదిలేసి
బాబు చచ్చిపోయిన తర్వాత తాళ్ళు కట్టారు.
కొద్దిగా 100 మంది వెళ్తే ఈ ప్రాబ్లం ఉండపని స్వామి. ఒకసారి ప్రాబ్లం మనకి ఏరియా లేదు, ఇంకా ప్రాబ్లం ఏంటి స్వామి?
అదేదో ముందు వదలచ్చు కదా, అదేదో ముందు వదలచ్చు కదా, అదేదో ముందు వదలచ్చు కదా.
ఒక 10,000 మంది ఒకసారి తోస్తుంటే ఎలా ఉంటారు సార్?
100 మంది 100 మంది అంటే
ఇందిరా మైదానికి
లైన్ అంతా ఖాళీ
ప్రాబ్లం ఉండదు.
వెళ్ళాం బాబు.
వీళ్ళు వెళ్ళిపోయారు అనుకో, ఇంకో 100 మంది అటు నుంచి వస్తారు, ఉంటారు.
ఇందిరా మైదానికి ఎండలో కూర్చోబెట్టారు బాబు.
వీళ్ళు వెళ్ళిపోయి ఇంకో 100 మంది అక్కడ ఉంటారు కాబట్టి కొద్ది కొద్ది పంపించారు.
టెంట్ లేదు, ఎలాగంటే బయటికి వెళ్ళిపోండి, రాత్రి వరకు తీయమన్నారు, బయటకు వచ్చేసాం బాబు.
ఒకసారి ఫ్లో మనం వదిలేదు, ఇంక ఏరికి తుక్కలోట్లు
అమ్మ పిల్ల ఉపవాసం ఎండకేట్ అయిపోతుందని మళ్ళీ జడ్పీ స్కూల్కి వెళ్ళాం బాబు, అక్కడ కడుతున్నామన్నారు.
ఏ ప్రభుత్వం కూడా తప్పని మేము చెప్పాం సార్. పోలీసులు వాళ్ళ డ్యూటీ కరెక్ట్ చేస్తే ఈ తప్పులే జరగవు అసలు, బాధ ఉండదు
ఈ బాధ ఉండదు స్వామి.
మళ్ళీ ఇక్కడికి వచ్చాం బాలాజీకి.
తెలుసా? వాళ్ళ డ్యూటీ చేయకపోవడం వల్ల జరిగింది సార్, తెలుసా?
ఆన్లైన్ లో సరిగ్గా రాలేదు సార్, నిజంగా భగవంతుడు సాక్షి కదా.
ఆన్లైన్ స్వామి 4 సెల్లు ఈ సెల్ పెట్టుకుని ఉన్నాం స్వామి, ల్యాప్టాప్లు కూడా పెట్టుకున్నాం స్వామి.
సారు 2 నిమిషాల్లో ఇన్ని వేలు టికెట్లు అయిపోయాయని చెప్పారండి.
ఏ అసలు
ఆధార్ కొడితే రాంగనిది, పేరు కొడితే ఎర్ర అని చెప్పింది. మీ పేరు కాదని కాదు, కంట్రీ కొడితే విశాఖపట్నం కాదని వేరే కంట్రీ అని వచ్చిందండి. మీరు నమ్మితే నమ్మండి, నాకు ఫోటో తీసాను చూడండి సెల్లోని, కంట్రీ వేరే కంట్రీ అని వచ్చింది
మేము వచ్చాక విష్ణు నివాసం రూమ్లన్నీ ఖాళీగా ఉన్నాయండి. ఆన్లైన్ వాళ్ళకి ఇస్తాం, ఆన్లైన్ వాళ్ళకి ఇస్తాం అన్నారు. కానీ తీరా చోట రూమ్లన్నీ తాళాలేసి ఉన్నాయి, అన్ని ఖాళీగా ఉన్నాయి తెలుసా?
సారు.
ఇలాంటివి కూడా చేస్తున్నారు
మమ్మల్ని లోపల పెట్టి
ఇంతకుముందు TTD అన్ని
తెలుసా?
3 గంటలు ఉంచేశారు.
జిల్లాల్లో పెట్టి వారు అలా పెట్టచ్చు కదండి, ఆన్లైన్ ఎందుకండి?
15 మంది లోపల పెట్టి విష్ణు నివాసం 3 గంటలు ఉంచారు. ఈ 15 మంది చేస్తే రూములు అని చెప్పవచ్చు.
ఆన్లైన్ లో సర్వర్ ప్రాబ్లము.
ఈ 15 మంది పెట్టి ఉంచారు 3 గంటలు.
బాబా నా తల్లికి ఎలా తెస్తానండి?
అక్కడే సగం సత్యం అనుకున్నాం అందరం.
ఆ పిల్లని ఎలా తెస్తాను నేను? నా తల్లికి ఎలా చూపించాలి? ఆడికి భార్యని ఎలా చూపించాలి? నేను ఎలా చూపించాలి? ఎంత ఘోరం చేస్తుంది అనుకోలేరు.
కానీ మాకు ఇంటిమేషన్ కూడా ఇవ్వలేదు. ఇంటిమేషన్ ఇవ్వకుండా మార్చిలో తోస్తారంట బాడీని.
ఎందుకండి తీసుకెళ్ళాలండి?
కండిపల్లి వెంకటేష్
తత్కాల్ డేట్లు దొరకలేదు కదా, వెయిటింగ్ లిస్ట్ పిన్ని నాకు ఉపవాసం అన్ని తెచ్చిచ్చింది బాబు.
ఇలాంటి వాళ్ళు అవును సార్, కాకపోతే పరిస్థితి
వాడికి ఆ పేరు నచ్చేదాన్ని
అలా చనిపోయిన మళ్ళీ తీసాం కదా స్వామి, కొద్దిగా అనకూడదు. మా బాధ్యత అర్థం చేసుకోవాలి.
ఒక టీ లేదు బాబు, మంచి లేవు, ఏమీ లేవు.
మేము సార్, వైజాగ్ నుండి వచ్చాము.
అయినా సరే బాబు తండ్రి దర్శనం గురించి వచ్చాము, తండ్రి గురించి వచ్చాము సారు.
మీలాంటి వాళ్ళు మాకు ఏదో చెయ్యాలి సార్. మరి వైజాగ్ వెళ్ళి మాకు ఇక్కడ ఉన్నాం సార్.
తండ్రి దర్శనం గురించి వస్తే ఆఖరికి నాకు దర్శనం చూపించాడు. నా బిడ్డని ఆఖరికి
మేము కనీసం 15 సంవత్సరాలు 10 సంవత్సరాలు వస్తున్నాం స్వామి.
ఎంత ఘోరం అనుకోలేదు.
ఇది మొత్తం అయితే మాత్రం పోలీసులు నిర్లక్ష్యమే సార్, ఇంకేం కాదు.
నాకు వద్దు బాబు, నాకు వద్దు.
10 సంవత్సరాలు మాలేసుకొని వస్తాం స్వామి. వైకుంఠ ఏకాదశికి, వైకుంఠ ఏకాదశి మాలేసుకొని వస్తాం.
ఎలా చూపిస్తారు బాబు? ఒకసారి చూడండి బాబు, పిప్పు అయిపోయిందండి, పిప్పు
ఆల్రెడీ టికెట్లు కూడా తీసేసుకున్నాం మేము. మా మాట దొరికిందేమనుకొని తీసుకున్నాం. మా మాట ఇలాగ అయిపోయింది, మాకు తెలియదు.
కాదండి, నేనేం చెప్పాలండి? ఆడపట్టుకో వాళ్ళు తమ్ముడు భార్య, నేనేం చెప్పాలి వాళ్ళకి?
కొంచెం వెనక్కి రా.
అక్క జాగ్రత్త లావని అన్నాడు. తెల్లవారి బండి ఎక్కినప్పుడు ఎంత ఘోరం చేసింది.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
మా అమ్మగారు కొద్దిగా మా ఆవిడ చూపించాను.
ఇప్పుడు వచ్చి చూపించారు సార్, మార్చిలో పెట్టేశారండి.
మా ఆవిడ
మాకు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. మార్చిలో పెట్టామని రాత్రి పెట్టారండి సార్. మాకు తెలియదు చచ్చిపోయినట్లు కూడా.
చూడలేదు స్వామి. ఇప్పటికి వచ్చి
మేమే వచ్చి మార్చిలో ఉందా లేదా అని కనుక్కొని వస్తే మార్చిలో పెట్టారంటే మాకు తెలియకుండా, మాకు తెలియదు.
బాబు
ఇప్పుడు వచ్చి మార్చిలో ఉందా ఇప్పుడు వచ్చి మాకు చూపించలేదు.
12 గంటలకి
మనిషి చచ్చిపోతే మాకు చెప్పాలి కదండి, పలానా మనిషి చచ్చిపోయారు. మీకు చూపించిన తర్వాత మాకు చూపించిన తర్వాత కదండి మార్చిలో పెట్టాలి.
ఒక బాబు అన్నాడు, బాబు బాబు
మాకు చూపించా చేయలేదు, మార్చిలో పెట్టేశారు.
పెట్టేశారు. కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా స్వామి, ఎవరు మనిషి చేయటని.
రాత్రి నుంచి ఇక్కడే ఉన్నాం సార్ మేము, తెలుసా?
బాబు అనౌన్స్మెంట్ చేయండి,
అంత దుర్మార్గమా మరీని?
చేయండి అంటే బాబు లేదన్నారు.
ఒక మనిషి చచ్చిపోయారంటే మనిషి తాలూకా ఇంటిమేషన్ ఇవ్వాలి వెంటనే. హాస్పిటల్ సిబ్బంది ఇంటిమేషన్ ఇవ్వకుండా మార్చిలో తోసేస్తారా అలాగా?
ఆ హాస్పిటల్ వెళ్ళాక ఒక బాబు అన్నాడు, అమ్మ ఈ సెల్లో మీ పాప ఫోటో పంపించాను, ఫోటో పంపిస్తే ఇప్పుడు చూపిస్తే ఈ పాప అన్నారు.
ఇప్పుడు వచ్చి మాకు చూపించలేదు కూడా తెలుసా?
చిన్నది మాట ఊపిరి తీసుకోలేదమ్మా, ఈ హాస్పిటల్లో ఉంది వెళ్ళండి అన్నాడు.
పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు ఉన్నారు సార్ ఇక్కడ, ఆ మాత్రం తెలియదండి చూపించాలని కనీసమైన.
ఆటో కట్టించుకుని బాబు ఒక సదుపాయం కూడా అమ్మ ఈ ప్రమాదం అయ్యింది వీళ్ళకి.
ఒక అమ్మాయి పలానా తాలూకా ఆధార్ కార్డులు అన్నీ అక్కడే ఉన్నాయి, బ్యాగులో చూసి.
అవి చూసాను కదా, ఫోన్ నెంబర్ ఉంటుంది సార్, కనీసం ఆ ఫోన్ నెంబర్ ఫోన్ చేయాలి కదండి.
కొద్దిగా కొద్దిగా రా.
9 గంటలకి నాకు
చెప్పమ్మా, ఆయన ఎమ్మెల్యే ఆయన చెప్పు, ముందర ఉండాలి.
చేయలేదు.
12 గంటలకి అనౌన్స్మెంట్ చేద్దాం, వదులుతాను. 8 గంటలకు వదులుతారు సార్ మెయిన్.
ఒకసారి వదిలేసారు ఫ్లోటింగ్.